అని ఆ గౌండ వాళ్ళు ఏమన్నారు, అవ్వ ఒక సాట తీసుకొచ్చిండ్రు, ఈ సాట లోపల బియ్యం పోసిండ్రు, ఈ సాట బియ్యం ఉన్నాయి, ఇగో సాట బియ్యం పోసిండ్రు. అవ్వా నువ్వు సత్యంగల్లా తల్లి అయితే ఈ సాట బియ్యం సాటనే ఉండాలి, సాటను నిలబెట్టాలి, గుండ్రగా దింపాలి, సాట బియ్యం ఒక్క విత్తు కూడా కింద పడద్దు. అట్లయితే నీ సత్యం, లేకుంటే నీ సత్యం లేదు పో అని చెప్పి ఆయన ఎల్లగొడతామని అన్నారు. అన్నవాళ్ళే అమ్మవారు రేణుకా ఎల్లమ్మదేవి సామాన్యమైన ఆడ స్త్రీ కాదమ్మా. పార్వతమ్మ దేవి దాదుకున్నది పుట్టు లోపల పుట్టింది భూలోక రమ్మ రేణుక ఎల్లమ్మదేవి. అమ్మవారు ఎల్లమ్మదేవి కనుక ఏ విధంగా ఈ సాట లోపల బియ్యం ఉన్నాయి, సాట బియ్యం సాట ఉండంగా బియ్యం కింద పడకుండా సాట ఎట్ట దింపన్నా అని అయ్యా అమ్మవారు ఎల్లమ్మదేవి రామ రామ, అయ్యా మా తల్లి ఎల్లమ్మదేవి రామ రామ. అమ్మవారు లోకమాత రేణుకా ఎల్లమ్మదేవి మైసమ్మ ఊరి పట్నం లోపల రేణుకా ఎల్లమ్మదేవి భక్త చింతామణి భ్రమరాంబ అవురా గౌడన్నలు ఇది ఆ ఎరకట్టుకుంటారా? మాకు పదో ఐదో ఎత్తారా? తప్పకుండా గుళ్ళు గోపురాలు కట్టుకుంటారా? ఆహా. అయితే మరి మైసమ్మ ఊరిపురి పట్నం లోపల లోకమాత రేణుక ఎల్లమ్మదేవి వెనక ఏనాడు గనక పల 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 అయ్యా పనులు చేత బట్టి మంత్రాలు చదువుతానని చెప్పింది అమ్మవారు ఎల్లమ్మ. ఆ కోరెల్లి మల్లయ్య దండమన్నా అది దండమన్నా అది, అట్లా ఐలోని మల్లయ్య దండమన్నా అది దండమన్నా అది, అట్లా ముత్యాల పోషమ్మ దండమన్నా అది దండమన్నా అది, అట్లా పౌడాల పోషమ్మ దండమన్నా అది దండమన్నా అది, అట్లా రేణుక ఎల్లమ్మ దండమన్నా అది దండమన్నా అది.
కట్ అయిపోయింది, ఫోన్లో వస్తుంది.